ఓం మహాగణపతే నమః. మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు, వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి ఆరు గ్రహాలు, షష్ఠకూటమి ఆరు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. అంటే మార్చి ముప్పైవ తేదీ ఆదివారము మనకు ఆరు గ్రహాలు మీనరాశిలో ఉంటాయి. ఇక ఆదివారము సాయంత్రము చంద్రుడు మనకు మేషరాశిలో సంచారం చేస్తాడు. కాబట్టి ఈ వారం మొత్తము ఐదు గ్రహాలు, అంటే ఆదివారం తప్ప సోమవారం నుంచి మిగతా శనివారం వరకు ఐదు గ్రహాలు, అంటే పంచగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక రవి, బుధుడు, శుక్రుడు, రాహు ఈ నాలుగు గ్రహాలు, వీటితో పాటుగా శని మనకి ఈ ఈ ఐదు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో సంచారము అనేది జరుగుతుంది. ఇక కేతు వచ్చేసి మనకు కన్య రాశిలో సంచారం. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం గమనించినట్టయితే చంద్రుడు ఈ వారంలో ముఖ్యంగా మీనరాశిలోను, మేషరాశిలోను, వృషభ రాశిలోను, అదేవిధంగా మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఇక నక్షత్రాలు కనుక మనం చూసుకున్నట్టయితే రేవతి నక్షత్రము, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు ఈ నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచ సంచారం ముఖ్యంగా ఈ వారం రోజుల్లో ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మీనరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే మీనరాశి వారికి కూడా కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి ఉంటుంది, కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడపడము, ముఖంలో మంచి తేజస్సు ఉండడము, సంతోషం ఉండడము, తృప్తికరమైనటువంటి భోజనము, అదేవిధంగా మానసిక స్థితి ఆనందంగా సంతోషంగా ఉండడము, గౌరవ మర్యాదలు సమాజంలో పెరగడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి ఆదివారము మనకి మీనరాశి వారికి గోచరిస్తున్నాయి. సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది, పనికి తగినటువంటి ప్రశంసలు పొందేటటువంటి అవకాశాలు కూడా మీనరాశి వారికి ఈరోజు కనిపిస్తున్నాయి. ఇక సోమ మంగళవారాలు ఈ రెండు రోజులు ఖర్చులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్య కానీ భర్త కానీ కాస్త ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాస్త పనుల్లో కూడా ఆటంకాలు ఉండడము, మీరు పనిచేసే చోట అంతగా సహాయ సహకారాలు అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ముఖ్యంగా మనకు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఇక బుధవారము గురువారం మళ్ళీ చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. పనికి తగినటువంటి ప్రశంసలు అందుకోవడము, ఎనర్జెటిక్గా ఉండడము, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడము, దగ్గరి ప్రయాణాలలో అనుకూలత ఉండడం లాంటివి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి.
ధనలాభం కనిపిస్తుంది. షేర్ మార్కెట్లో అనుకూలత కనిపిస్తుంది. కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఆరోగ్యం కూడా మీకు ఆరోగ్యం కూడా అనుకూలతగా ఉండడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి బుధవారం, గురువారం గోచరిస్తున్నాయి. ఇక శుక్ర శనివారాలు మిస్అండర్స్టాండింగ్స్కి, గొడవలకు కాస్త దూరంగా ఉండండి. ప్రాపర్టీస్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఆచి తూచి వ్యవహారం చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా చూసుకోండి. దగ్గరి బంధువుల యొక్క అనారోగ్యం కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకు మీనరాశి వారికి ఈ శుక్ర శనివారాలు గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, బుధవారము, గురువారము ఈ మూడు రోజులు చాలా చక్కటి ఫలితాలు. తర్వాత సోమవారము, మంగళవారం ఖర్చు విషయంలో జాగ్రత్త పడడము. అదేవిధంగా మనకి శుక్రవారము, శనివారము గొడవలకు, మిస్అండర్స్టాండింగ్స్కి దూరంగా ఉండడం అనేది మీనరాశి వారికి చెప్పదగినటువంటి సూచన. మీరు ముఖ్యంగా మహాశివుణ్ణి శివుణ్ణి ఆరాధించండి. ఈ వారంలో ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా మీ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో అంతగా అనుకూలమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తలేవు, మీకు గోచార రీత్యా కూడా ఇబ్బందిగా ఉంటుంది అని అనుకున్నప్పుడు కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి స్థూలంగా మనకున్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.